N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో సంకటహర చతుర్థి డేట్స్ గురించి తెలుసుకుందామండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో సంకటహర చతుర్థి పదమూడు సార్లు వచ్చాయి వచ్చాయండి ఈ సంవత్సరము. మొదటగా జనవరి ఆరు మంగళవారము. ఈరోజు లంబోదర చతుర్థి అనే నామంతో పిలుస్తారు. ఫిబ్రవరి ఐదు గురువారము ద్విజప్రియ అనే నామంతో పిలుస్తారు. మార్చి ఆరు శుక్రవారము బాలచంద్ర చతుర్థి అనే నామంతో పిలుస్తారు. ఏప్రిల్ ఐదు ఆదివారము వికట చతుర్థి అనే నామంతో పిలుస్తారు. మే ఐదు మంగళవారము ఏకదంత అనే నామంతో పిలుస్తారు. జూన్ మూడు బుధవారము విభువన చతుర్థి అనే నామంతో పిలుస్తారు. జూలై మూడు శుక్రవారం వచ్చింది, కృష్ణ పింగళ చతుర్థి అనే నామంతో పిలుస్తారు ఈరోజు. ఆగస్టు రెండు ఆదివారము గజానన సంకష్ట అనే నామంతో పిలుస్తారు. ఆగస్టు ముప్పై ఒకటి సోమవారము హేరంబ చతుర్థి అనే నామంతో పిలుస్తారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది మంగళవారం వచ్చింది, విఘ్నరాజ చతుర్థి అనే నామంతో పిలుస్తారు. అక్టోబర్ ఇరవై తొమ్మిది గురువారము వక్రతుండ చతుర్థి అనే నామంతో పిలుస్తారు. నవంబర్ ఇరవై ఏడు శుక్రవారము గణాధిప చతుర్థి అనే నామంతో పిలువబడును. డిసెంబర్ ఇరవై ఏడు ఆదివారము అకురాత చతుర్థి అనే నామంతో పిలుస్తారు. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.